సవారి గావించిన వారికి మాత్రమే ఇటువంటి బహుమతులు.
అవును.
ఆ జాబుల్లోనే ఉంది కదా, మదము మించిన మాది బిడ్డలకు కూడా అని.
అవును.
ఒకవేళ వచ్చిన రాజులు ఒకవేళ మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా
ఏయ్! నా గుర్రాన్ని పడితే బహుమతులు, అదే నా గుర్రాన్ని పట్టలేక సోలపోయిన నేను వేసే శిక్షలు కూడా జాబులో రాయి.
ఎటువంటి శిక్షలయ్యా?
అలాగనే జాబులో రాయరా. ఏయ్! ఒరే, గుర్రాన్ని పట్టక సోలు పట్టాను మంత్రి చేతులుడా ఇప్పుడు. ఒరే, ఆకుబేడీలో, లాకుబేడీలో, వాళ్ళకు ఒరే, కాలకేల సంఖ్యల వేటురా మంత్రి చేతులుడా. ఒరే, 3 ఏళ్ళు రా ముట్టి ఖైదీలో వాళ్ళకు వేసే. ఒరే, 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళకు వేసే. ఒరే, 7 ఏళ్ళు రా గడ్డ ఖైదీలో వాళ్ళకు వేసేది నేను. 10 ఏళ్ళు రా పాత ఖైదీలో వాళ్ళకు వేసేది నేను. తప్పక 12 ఏళ్ళ ఖైదీలో వాళ్ళకు వేతునురా నేను. ఏయ్!
రాజు,
నా గుర్రాన్ని బట్టి లెక్క సోలిపోయిన రాజులకి
సోలిపోయిన రాజులకు
ఆకు బేడీలు లాకు బేడీలు వేసి, కాళ్ళకు సంఖ్యలు
బేడీలు వేసి, సంఖ్యలు వేసి,
చేతికి బీగాలు వేసి, 3 ఏళ్ళు ముచ్చి ఖైదుకి, 4 ఏళ్ళు నల్ల ఖైదుకి, 7 ఏళ్ళు ఏడు ఖైదుకి, 10 ఏళ్ళు పాత ఖైదుకి, అంతేకాక తప్పక 12 ఏళ్ళ ఖైదులు వేస్తున్నాను.
చేతికి బీగాలు వేసి, ముచ్చి ఖైదుకి, నల్ల ఖైదుకి, ఓహో అబ్బా,
ఏయ్! అట్టి జాబులో రాయమ.
ఒక పక్క బహుమతులు, మరొక పక్క శిక్షలు.
అవును.
ఇళ్ళ రాజులకు జాములు రాసి చేరవేయాల.
అవురా?
అలాగనే చేరవేస్తానప్పా.
తక్షణమే జాబురాయి.
సరే. ఒరే వినర భారత వీర కుమారుడు వివరము తెలిపేదా నేను. ఒరే జాబు రాసేదా, జాబు రాసేదా మందిర శేఖరునే నేను. చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదనురా. ఒరే తూర్పు దేశము తురక బిడ్డలకు జాబు రాసేదనురా. పురిమన్న దేశము పారింగి బిడ్డకు జాబు రాసేదనురా నేను. ఒరే 76 దేశపు రాజులకు జాబు రాసేదనురా అయ్యా మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారమే ఈ 108 వేటి పాలెంబులకు 76 దేశపు రాజులకు జాబులు రాసి చేరవేశానప్ప.
రాయ్! ప్రకారమే భారములకు ఎవరు రాజులు మన డెలివరీ కచేరీ చేరు ఉన్నారా?
ఎల్లరూ సభామందము చేరి ఉన్నారు.
ఇంకా ఆలస్యమేలా?
ఆహా,
తక్షణమే మన గుర్రాన్ని సవారికిడము.
మన గుర్రాన్ని సవారి వదలగా ఈ 108 మేటి పాలెంబులలో 76 దేశపు రాజులలో మన గుర్రమును బట్టి సవారి గావించగల ఘనుడు మగ ధీరుడు ఏ ఒక్కరు కూడా లేరయ్యా.
వదిలి ఉన్నావా? ఆహా. ఆ! ఆ! ఆయ్! పోవురా, మన గుర్రాన్ని పట్టేట వీళ్ళ తరమా, వీళ్ళ తాతల ముత్తాతలు వాళ్ళ తాతల తరమా.
అవును,
ఇప్పుడు మన గుర్రాన్ని పట్టలేక సోలపడ రాజులకు ఆకుబడ లాకుబడ వేసి, కాళ్ళకు సంఖ్యలు వేసి, చేతికి బిగాలు వేసి, 3 ఏళ్ళ ముచ్చుకేతికి, 4 ఏళ్ళ నల్లకేతికి, 7 ఏళ్ళ ఎండుకేతికి, 10 ఏళ్ళ పాతికేతితో పాటు తప్పక 12 ఏళ్ళ ఖైదులున్నాయి.
వేసి, అవును, ఆహా, పాటు అలాగనే వేసేసాను పా.
అంతేకాక మన గుర్రాన్ని పట్టే గనుడు, ధీరుడు, వీరుడు
కాక గరుడు ధీరుడు వీరుడు
ఈ భూప్రపంచమున ఇంకా పుట్టడు, పుట్టలేడు కదరా.
అట్లని మనం ఎందుకు అనుకోవాలప్ప?
ఏమిరా
ఎందుకైనా మంచిది ఒకసారి అందరూ ఉండారో లేదో చూస్తే
చూడరా,
లెక్కేస్తా.
లెక్కే ఎవరు యావ్యావ రాజులు వచ్చినారు, యావ్యావ రాజులు రాలేదు లెక్కేరా.
I love you darling, I miss you. కానీ దీంట్లో రాసింది చదువుతాను.
రే ఎక్స్ట్రా చేసినావు అనుకో నా కొడుకు నా దగ్గర తీసేస్తా.
నీ జల్లి మాటలకు పో.
ఏందా
తీస్తా తీస్తా అంటే ఒకనాటికి రావు ఇంటికల్లా. ఎంతసేపు బాత్రూంలో కూర్చోండి.
యాలరా?
నువ్వేంది తీస్తా నిందే
రే నేను తీస్తానన్న తల.
మేడ మీద తల దిగబడి రావు.
అవును. ఎక్కడ్రా?
బయ్యరెడ్డి ఉండే కల్లా
నాకేం పని అక్కడ?
చూడు ఒకనాడు మూడు నామాలు ఎట్లుంటాయో.
రే ఉద్యోగం లేని కొద్ది చేస్తా నా కొడుకు ఎక్స్ట్రా మాటలు.
ఉద్యోగముల నుంచి తీస్తావా?
అవును సస్తావు కరువు కాకుండా మళ్ళా.
2 2 4 18 18 1 4 93 93 1 4 11. ఓ ఇంకా మర్చిపోయినా, ఇంకా ఇద్దరు రాజులు ఉన్నారు.
ఏమి మరిచిపోయినావా? ఎవర్రా వాళ్ళు
దక్షిణ దేశం రామచంద్రకోట పరిపాలన చేయుచున్న
పరిపాలన చేస్తున్నా?
భూపతి రాజు కుమారులైన సూర్యచంద్ర మహారాజు, ధరణిచంద్ర మహారాజు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారయ్యా.
ఆహా శభాష్. ఆహా ఒరే, బెస్సు బెస్సు రా,
మంత్రి
ఒరే, తాపరాయరా, తాపరాయరా, మంత్రి ఒరే దక్షిణ దేశము రామచంద్రికే జాబురాయ మంత్రి నువ్వు. ఒరే సూర్యచంద్రునికి ధరణచంద్రునికి జాబురాయ మంత్రి.
సూర్యచంద్రునికి
ఏయ్ మహామంత్రి, ఇప్పుడే ఆలస్యమలేక ఏ దక్షిణ దేశం వెళుతున్న సూర్యచంద్రరాజుకు ధరణచంద్రరాజుకు తక్షణమే ఢిల్లీ వేరు కచేరికి జవాబందికి రావాలని జాబులు రాయి.
మహారాజా, ఆలస్యం లేక ఆహా రావాలని అలాగే రాసి పంపిస్తానప్పా.
తక్షణమే బయలుదేరు.
సరే సరే. అదా పానీపూరి కాసులు అట్లా ఇచ్చే.
మనిషా నువ్వు? నేను పడతాను బాధ ఏమి, నువ్వు అడుగుతాను మాట ఏమి?
6-1 తగిడి తగిడి తన్నానా 6-4.
వస్తాయి. గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన రాజు సిగ్గులు వేసి ఇంకా ఎవడైనా వస్తాడా, నా గుర్రాన్ని పడతాడా అని నేను ఆలోచన చేస్తుంటే నీ పని.
పానీపూరి దెంగేసి లోగా కలిపి బిల్కెట్టాడు.
ఓ పానీపూరి తినేసిండ్ల అనాల, దింగేసిండ్ల. ఏ గబ్బు మాటలు అన్నీ మాట్లాడకూడదు.
ఏయ్!
మత చూసి నేర్చుకోండి.
ఆ.
ఎట్లా కాదా? దేవుని పుణ్యాన్ని వానికి అర్థం తగ్గిపోయింది, అర్థం తగ్గిపోయింది. ఇంకా మేలే యూట్యూబ్లో కానీ వస్తుంది ఇది. మన్నాడు మన్నాడు చూసుకోండి, ఇది కానీ వస్తుంది యూట్యూబ్లో.
అంటే
అయ్ జాబు రాసదా జాబు రాసదా మంత్రి శేఖరులే నేనా. ఎవరు వాడు ఆహా అనింది లోపల?
ఏయ్, రంగా.
రచన దేశము రామచంద్రికే జాబు రాసదనరా నేనా. సూర్యచంద్రునికి తరుణ చంద్రునికి జాబుల రాసదనా నేను. జాబులెత్తదా జాబులెత్తదా మంత్రి శేఖరులే. రచన దేశము రామచంద్రికే చారు వచ్చిన. జైవల సూర్యచంద్ర మహారాజుకై, సూర్యచంద్ర మహారాజుకై, సూర్యచంద్ర మహారాజుకై.
పాట పాస్లో పెట్టు. పాస్.
ఎంత అయింది? 8. కట్ చేసి.